బహుజనవాదం ఎత్తాలే, ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే, నింగిలో అమరుల దలిసి నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే, అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే.
అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురువంగో.
అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురువంగో.
ముందుగా నిన్ను దలచి పాటలు పాడేము, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగో.
ముందుగా నిన్ను దలచి పాటలు పాడేము, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగో.
అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురువంగో. ముందుగా నిన్ను దలచి పాటలు పాడేము, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగో. అందుకో దండాలు బాబా అంబేద్కర. నీ తల్లి నీ తండ్రి నీ ఊరు నీ జిల్లా ఏప్రిల్ పద్నాలుగు పుట్టిన రోజంట, ఈ దళిత జాతి పీడితులకు పండుగ రోజంటో.
భీమబాయి, రామ్జీ, అంబవాడ, రత్నగిరి. ఏప్రిల్.
నేటి నిత్యమాల అంబేద్కర్ గారికి నిత్యమాల ప్రోగ్రాంకు మేము ఈరోజు మూడో రోజు ఏడవ రోజు భాగంగా పూల పూలమాలతో ఆయన అలంకరించడం చాలా సంతోషకరమైనటువంటి దినంగా భావిస్తున్నాము. ఇదే విధంగా మరి ఈ సాంప్రదాయాన్ని ఇదే విధంగా ఎల్లప్పుడూ ఎవ్రీ ఇయర్ కొనసాగించాలని, అదేవిధంగా ఆయన యొక్క ఆశయాలకు, అదేవిధంగా ఆయన కోరుకున్నటువంటి లక్ష్యాలకు అనుగుణంగా మన దేశ కేంద్ర ప్రభుత్వాలు ఆ దిశగా తీసుకే తీసుకుపోవాలని, మనకి కాకుండా ఆయన యొక్క చరిత్ర అనేది ప్రతి ఒక్కరు ఇంట్లో తెలిసే విధంగా మనము మనం ఇతరులకు చెప్పడం వల్లనే అది బహిర్గతం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఆ, ప్రతి ఒక్కరి లోపల ఏముండాలని అంటే మన గారి యొక్క ప్రజల యొక్క దేవుడే కాకుండా మొత్తం సమస్తానికి మనం కొలిచే దేవుళ్ళ కంటే గొప్ప దేవుడు మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారని గుర్తి గుర్తించే విధంగా మనము ఆయనను చాలా విస్తరింపజేసే అవకాశము ఈ రోజుల్లో ఉందని నాకు ఇచ్చినటువంటి అవకాశం బట్టి అందరికీ వందనాలు.
జై భీమ్.